హాయ్ నమస్తే, welcome to my channel. Direct గా పాయింట్ గా వచ్చేస్తే parakramam movie గురించి అయితే ఈ రోజు మనం మాట్లాడుకోబోతున్నాం. మన ఛానల్ ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ కాస్త మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ ని ఎంకరేజ్ చేయండి. ఇకపోతే రెండు వేల పద్దెనిమిది అనుకుంటానండి, డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున కేజీఎఫ్ రిలీజ్ అయింది. ఇది చాలా మందికి రిలీజ్ టైంలో చాలా మందికి తక్కువ మందికి తెలుసు. ఎందుకంటే ట్రైలర్ అయితే రిలీజ్ అయింది, చాలా మందికి నచ్చింది. అందులో నచ్చిన వాడిలో నేను ఒక్కడిని. సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందని చెప్పి ఈగర్లీ వెయిటింగ్ అండి ఆ సినిమా కోసం. కానీ మన తెలుగు స్టేట్ లో చాలా తక్కువ థియేటర్లో రిలీజ్ చేశారు. ఆ థియేటర్ల పేర్లు కూడా చూసుకుంటే ఎక్కడో చిన్న చిన్న థియేటర్లో అయితే రిలీజ్ చేయడం జరిగింది. అప్పుడు మన పేరైతే చెప్పను కానీ మన తెలుగులో రెండు సినిమాలు రిలీజ్ అయ్యాయి. అందులో ఒకటి పడిపడి లేచే మనసు, ఇంకోటి డబ్బింగ్ సినిమా రైట్స్ ని కూడా ఒక ప్రొడ్యూసర్ కొనుక్కుని, దీనికి దానికి ఇద్దరు ప్రొడ్యూసర్ ఒకడే. సో వాళ్ళ సొంత థియేటర్ లో వేయించుకోవడమే కాకుండా చాలా తక్కువ థియేటర్లు అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం థియేటర్లన్నీ ఆయనే ఆక్యుపై చేస్తారు. పేరైతే నేను చెప్పను, మీకు ఈ పాట గుర్తొచ్చేసే ఉంటది. రిలీజ్ చేసుకున్నటువంటి సినిమాలన్నీ ఫ్లాప్ అవడంతో కేజీఎఫ్ అయితే మంచి పబ్లిక్ టాక్ అయితే సంపాదించింది. నేనే సినిమా చూసిన తర్వాత నా ఫ్రెండ్స్కి ఒక పది మందికి సజెస్ట్ చేసి ఉంటాను, సినిమా అదిరిపోయిందిరా ఖచ్చితంగా చూడండి అని. ఇలా నా విధంగా చాలా మంది చూసిన వారు కూడా మౌత్ పబ్లిసిటీ ద్వారా సినిమా అయితే ఎక్కడో నిలబెట్టారు. సినిమా రికార్డు గురించి మీకు తెలిసిందే, కేజీఎఫ్ ఎంత విజయం సాధించిందో. ఇక ఇదంతా గతం అండి, దీని గురించి ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇదంతా గతం గురించి గతం గురించి మాట్లాడకూడదు కాబట్టి పక్కన పెట్టండి. ఇప్పుడు రీసెంట్ గా bandi saroj కుమార్ అతన్ని అభిమానించే వ్యక్తి అయినా ఉండాలి. ఇంకోటి అతని సినిమాలు చూసిన వాడు, అతని సినిమాలు ఇదివరకు చూసిన వాడు ఎవడైనా అంటే ఈ టాపిక్ వాడికి బాగా అర్థమవుతుంది. ఇక పాయింట్ వచ్చేస్తా, ఇండివిజువాలిటీతో ఒక స్టోరీ రాసుకుని ఎవడి మీద ఆధారపడకుండా వాడిని వాడిని నమ్మికిన సినిమా తీసేవాడు ఎవరికైనా సరే నేను వీరాభిమాన్నే. అటువంటి తెలుగులో ఉన్నటువంటి మనం మన తెలుగు ఇండస్ట్రీ నుంచి ఒక్కడు ఎదుగుతున్నాడంటే ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. ఆ విధంగానే ఈ వీడియో చేయడం జరిగింది. parakramam movie అండి, ఆగస్టు ఇరవై రెండో తారీఖున bandi saroj కుమార్ గారు రిలీజ్ చేశారు. ఆయన ఇదివరకు సినిమాల గురించి నేను చెప్పాను, మాంగళ్యం సినిమా అటువంటి సినిమాలతో కూడా ఆయన యూట్యూబ్ లో బాగా ఫేమస్ అయ్యాడు. తెలియని వారు ఎవరైనా ఉంటే ఒకసారి వెళ్ళి అతని బయోగ్రఫీ చూడండి. సో అటువంటి వ్యక్తి మంచి సినిమాతో ఎవరి మీద ఆధారపడకుండా ఒక సినిమా అయితే తీసాడు, parakramam movie. ఆగస్టు ఇరవై రెండో తారీఖున మెగాస్టార్ చిరంజీవిని అభిమానించే వ్యక్తిగా అతను పుట్టినరోజు కనుకగా ఈ సినిమాని నేను రిలీజ్ చేస్తున్నాను, సో ఖచ్చితంగా చూడండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆగస్టు ఇరవై రెండో తారీఖున రావడం జరిగింది. థియేటర్లు ఎక్కడ రా అంటే సినిమా ఎక్కడా లేదు. చాలా అన్యాయం చేశారు. పది వంతు థియేటర్లో ఒకటి ఆధీనంలో ఉంటే పది పదింట్లో తొమ్మిది సినిమాలు వాలియే వచ్చేసేయండి. చాలా దరిద్రం అంటే దరిద్రం అని చెప్పుకోవాలి. ఎందుకంటే పదిహేనో తారీఖు నాలుగు సినిమాలు రిలీజ్ అయ్యాయి. నాలుగు సినిమాల్లో రెండు అవుట్. ఆ రెండు సినిమాలు ఎవడో దాకట్లేదు. అయినా కానీ అవి రన్ చేస్తూ ఒక్కొక్క సినిమాని రెండేసి థియేటర్లో రన్ చేస్తూ, అది కాకుండా మారుతి నగర్ సుబ్రహ్మణ్యం ఆ సినిమాకి నేను కించపరచట్లేదు కానీ ఆ సినిమా మీద అయితే కొంచెం హైప్ తక్కువ ఉంది. అయినా కానీ దానికి మూడు థియేటర్లు ఇచ్చారండి. మూడు థియేటర్లు ఇచ్చిందే కాకుండా దీనికి ఎక్కడో చిన్న థియేటర్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా తక్కువ థియేటర్లు అయితే ఇవ్వడం జరిగింది. కొన్ని కొన్ని ఏరియాల్లో బుక్ my show ఆ యాజమాన్యం కూడాను ఈ సినిమాని ఎక్కడా చూపించలేదండి. ఎందుకంటే మొత్తం అన్ని మెయిన్ లిస్ట్ లో పెద్ద పెద్ద సినిమాలనే పెట్టేశాడు. పలుకుబడి ఉన్న సినిమాలనే, బ్యాక్గ్రౌండ్ సినిమాలనే అయితే షో చేయడం అయితే జరుగుతుంది. కానీ parakramam movie కూడా ఎక్కడ షో చేయలేదు. ఎక్కడో ఒక థియేటర్ ఇచ్చాడు రాజమండ్రిలో, అది కూడా మ్యాట్ని షో ఒక్కటే అవైలబుల్ గా ఉంది. సినిమా పరంగా వాళ్ళు పబ్లిసిటీ చేసినప్పటికీ బ్యాక్గ్రౌండ్ లేని కారణంగా చాలా తక్కువగా చాలా తక్కువగా అయితే చూస్తున్నారు ఈ సినిమాని. bandi saroj కుమార్ గారిని ఇష్టపడేవారు కానీ, అతని సినిమాలు ఇదివరకు చూసిన వారు కానీ ఆగరు కదా, ఖచ్చితంగా సినిమాకి వెళ్తారు. మీరు ఖచ్చితంగా సినిమా చూడండి. ఎందుకు చూడండి అంటే కంటెంట్ బాగుంటే, స్టోరీ బాగుంటే ఎంత పెద్ద డైరెక్టర్ అయినా ఎంత పెద్ద ప్రొడ్యూసర్ అయినా వాడు ఉన్న బ్యాక్గ్రౌండ్ లో సినిమా రిలీజ్ చేసినా సినిమా ఎవడో దేకడు. ఒక్క రోజే, రెండు రోజు కథ లేకపోతే ఎవడో చూడు. అదే చిన్న సినిమా బ్యాక్గ్రౌండ్ లేకపోయినా ఒక చిన్న సినిమాలో కంటెంట్ స్టోరీ కానీ గట్టిగా ఉంటే తీసుకెళ్ళి ఎక్కడో కూర్చుని పెడతారు. కేజీఎఫ్ దీనికి ఉదాహరణ. మీకు పది థియేటర్లు ఉంటే ఖచ్చితంగా ఓ రెండు థియేటర్లు అవైలబుల్గా పెట్టండి, ప్రమోషన్లు ఇవ్వండి, చూడడానికి అవైలబుల్గా ఉండే విధంగా చూడండి. చాలా మంది ఇప్పుడు నేను బుక్ చేసుకున్న సినిమా కూడాను ఎవరు లేరండి, టికెట్లు కూడా ఏం సేల్ అవ్వట్లేదు. ఎందుకంటే చెత్త సినిమా అంటే కాదు, అంటే ట్రోల్ అవుతేనో చెత్త సినిమా అయితేనో మీరు చూస్తారు. పెద్ద పెద్ద రాడ్ సినిమాలకు నూట యాభై రూపాయలు పెడతారు, కానీ ఇటువంటి సినిమాలకి పెట్టండి, తప్పులేదు. ఎందుకంటే మన తెలుగు మన తెలుగు డైరెక్టర్, మన తెలుగులో ఉన్నటువంటి ఒక డైరెక్టర్ మంచి స్టోరీని ఒక ఇండివిజువల్ స్టోరీకి ఎవరి మీద ఆధారపడకుండా చాలా కష్టపడి ఇరవై సంవత్సరాలు కష్టపడి నానా సంకల్ నాకు ఒక సినిమా తీసుకొచ్చి మనం మన మీద ఉన్న నమ్మకంతో మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు కాకుండా మనం రిలీజ్ చేశారు. ఆ రోజు ఇంద్రా రిలీజ్ కాబట్టి ఓకే, ఆ రోజు పట్టించుకోలేదు, ఓకే పక్కన పెట్టండి. నెక్స్ట్ డే అయినా సినిమా గురించి పట్టించుకోవాలి కదా, ఎవ్వడు దేకట్లేదు. ఎందుకు దేకట్లేదు అంటే తొక్కారు, బాగా బలంగా కనిపిస్తుంది సినిమాని తొక్కారని బాగా గట్టిగా కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే బుక్ my షోలో కూడా చాలా తక్కువ థియేటర్లు ఇచ్చారు. బుక్ my షోలో కూడా మెయిన్ లిస్ట్లో అయితే సినిమాని అయితే ప్రమోట్ చేసే విధంగా అయితే షో చూపించట్లేదు. బుక్ చేసుకున్న వాళ్ళు కూడా పెద్ద పెద్ద సినిమాలే కనబడుతున్నారు, వాళ్ళకి వెళ్ళిన సినిమా కూడా మళ్ళీ తిరిగి వెళ్తున్నారు. కానీ ఇటువంటి సినిమాని ఎవరు గుర్తించట్లేదు. ఖచ్చితంగా సినిమా చూడండి, ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఎందుకంటే తెలుగు ఇండస్ట్రీకి ఒక మంచి డైరెక్టర్ అయితే దొరుకుతున్నాడు, అది కూడా మనలో ఒక్కడు. అటువంటి వాడిని మనం ఎంకరేజ్ చేయడంలో తప్పే లేదు. ఎవడెన్ని తొక్కినా, ఎవడెన్ని ఆపినా, ఏం చేసినా అతని సినిమాలు ఆగవు. ఏదైనా జెన్యున్గా కరెక్ట్గా మాట్లాడతాడు. సో అటువంటి అతనికి చాలా మంది అభిమానులు ఉన్నారు. ఖచ్చితంగా సినిమా చూడండి. చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే బుక్ చేసుకోండి. మీ ఊర్లో కానీ థియేటర్ ఉంటే ఆ థియేటర్లో సినిమా కానీ అవైలబుల్గా లేకపోతే ముప్పై మైళ్ళ దూరంలో ఉన్న థియేటర్కి కూడా వెళ్ళండి, సినిమా చూడండి. రాడ్ సినిమాలకి పెట్టే అంత డబ్బుల్ని దీనికి పెట్టడంలో తప్పు లేదు. ఎందుకంటే దానికే పెట్టినప్పుడు ఇటువంటి కొత్త స్టోరీలకి పెట్టడం తప్పులేదు. పరాక్రమం సినిమా చూడండి. నేను కూడా నాకు కూడా ఇప్పుడు అవైలబుల్ గా లేకపోయినా చాలా దూరం వెళ్ళి సినిమా చూసి వచ్చిన తర్వాత దాని గురించి రివ్యూ అయితే చెప్తాను. ఇప్పుడు నేను బుక్ చేసుకోవడం జరిగింది, సినిమాకి వెళ్ళడం జరిగింది, చూసి వచ్చిన తర్వాత దాని గురించి రివ్యూ మీ ముందుకు తీసుకొస్తాను. మీరు కూడా ఖచ్చితంగా సినిమా చూడండి. ఇటువంటి సినిమాలు మంచి విజయం సాధించాలంటే మన వంతు కృషి కూడా మనం చేయాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పరాక్రమం సినిమాని చూడండి. మీ థియేటర్లో లేకపోతే పక్క ఊరు థియేటర్కి వెళ్ళైనా సరే సినిమా చూసి మంచి విజయం సాధించే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పులుంటే నాకు క్షమించండి. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కూడా కింద కామెంట్ చేయండి.